నమస్కారం ఫ్రెండ్స్. మన ఛానల్ మంచి మార్గంలో గత రెండేండ్లుగా మనం సదర్ ఫెస్టివల్పై కొన్ని వ్యంగ్యంగా కొన్ని అస్త్రాలు సంధించాం. దాని రిజల్ట్ ఏమంటే 2025 సంవత్సరంలో యాదవులకు రోషం పెరిగింది. యాదవుల్లో రోషం పెరగడానికి కారణం మన వీడియోలే. కొన్ని దశాబ్దాలుగా యాదవులు ఈ ఉత్తర భారతదేశం నుంచి దున్నపోతులు తెచ్చి తమ యాదవ ఘనతగా చాటుకునేవారు. అంటే యావత్ తెలంగాణలో హైదరాబాదు చుట్టుముట్టు మన అంటే తెలంగాణ హైదరాబాదు దున్నపోతులను పక్కన పెట్టి నార్త్ ఇండియా నుంచి దున్నపోతులను తెచ్చి తమ ఖ్యాతిగా అంటే పిలుచుకునేవారు. దానివల్ల ఏమైందంటే నార్త్ ఇండియాలో ముర్రా, బన్నీ జాతి దున్నపోతులకు డిమాండ్ పెరిగింది. వాళ్ళ భావన ఏమంటే ఈ తెలంగాణలో, సౌత్ ఇండియాలో, ఎస్పెషల్లీ తెలంగాణలో హైదరాబాద్ చుట్టుముట్టు మంచి రకం దున్నపోతులు వీళ్ళు తయారు చేయలేరు, మంచి జాతి దున్నపోతులు వీళ్ళ దగ్గర లేవు అనే ఒక ఇంప్రెషన్ వచ్చేది. కానీ వాళ్ళ అదృష్టం ఏమంటే వీళ్లకు ఎవరో ఒకరు జ్ఞానం ఇవ్వాలి. అంటే వీళ్ళు స్వతహాగా అంటే రోషం కానీ జ్ఞానం కానీ వీళ్ళకు ఉండదు. ఎవడో తట్టి లేపాలి. ఆ తట్టి లేపే పనే మన ఛానల్ చేసింది. మన ఛానల్ ఈ యాదవ సోదరులను టార్గెట్ చేసి దున్నపోతులు నార్త్ ఇండియా నుంచి వేల కిలోమీటర్లు దాటి ఇక్కడొచ్చి సదర్ ఫెస్టివల్లో అవి 2 డజన్ల యాపిల్స్ తింటాయి, 2 బాటిళ్ళ మందు తాగుతాయి, 50 గుడ్లు తింటాయి అని చిత్ర విచిత్రమైన కథలు చెప్పి నార్త్ ఇండియన్ దున్నపోతులకు అంటే బర్రె దున్నపోతులకు డిమాండ్ బాగా పెరిగేటట్టు చేశారు. అంటే ఇక్కడ దున్నపోతులు బాగా బాధపడ్డాయి. మేము కూడా ఏపుగా ఏ యాపిళ్ళు తినకుండా పెరిగినా మా యాదవులు సదర్ ఫెస్టివల్లో నార్త్ ఇండియన్ దున్నపోతులను తెచ్చి మీసాలు తిప్పుకునే అంత దౌర్భాగ్యం ఎందుకు కలిగిస్తున్నారు అని ఆ దున్నపోతులు వచ్చి నాకు చెప్పాయి. నేను ఒక వీడియో వేశాను అందుకోసం. అసలు వీళ్ళు అడ్డగోలుగా బెరిగి దున్నపోతు తినేదంతా వీళ్ళు తిని, మన నేటివ్ అంటే హైదరాబాదు దున్నపోతుల్లో దమ్ము లేదు అని ప్రతి సదర్ ఉత్సవాల్లో ఈ యాదవులు చేసే వ్యంగ్యాన్ని నేను ఆపగలిగాను. ఈ 2025లో జరిగిన సదర్ ఉత్సవాల్లో మీరు చూడండి, నార్త్ ఇండియన్ దున్నపోతులు అంటే బర్రె దున్నపోతులు అంటే ఊసే లేదు. దీనికి ఏకైక కారణం మన ఛానల్ వేసిన వీడియో. వీళ్ళనందరినీ ఛాలెంజ్ చేసిన, మీరు యాదవులే అయితే, మీకు రోషమే ఉంటే మన దగ్గరున్న దున్నపోతులను మీరు ఎందుకు విస్మరిస్తున్నారు? అది 10 కోట్ల, 100 కోట్ల దున్నపోతు అని గర్వంగా నార్త్ ఇండియా నుంచి ఏసీ ట్రక్లో తెప్పించి ఇక్కడ చూపిస్తే మీకొచ్చేదేమి అని నేను వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ ఘాటైన వీడియో చేసినాను. కాబట్టి ఆ వీడియో ఇంపాక్ట్ ఈ సంవత్సరం క్లియర్గా కనిపిస్తుంది. మన హైదరాబాదీ, మన తెలంగాణ దున్నపోతులకు ఈ నా ఇంపాక్ట్ వల్ల మోక్షం కలిగింది. ఈ సంవత్సరం మాత్రం మన తెలంగాణ, మన హైదరాబాదు దున్నపోతులు లైమ్ లైట్లో నిలిచాయి. అంటే ఒక బ్రాహ్మణుడు వచ్చి యాదవులకు జ్ఞానబోధ చేస్తే కానీ తమ కర్తవ్యం ఈ యాదవులకు గుర్తుకు రాలేదు. ఇప్పటికైనా యాదవులు దున్నపోతులే కాకుండా బర్లను కూడా బర్రెమాత అని పిలవండి. యాదవులకు సిగ్గు, శరం, రోషం ఉంటే మీ బర్లను కూడా బర్రెమాత అనండి. ఆవు ఎంత శ్రేష్టమైనదో హైదరాబాదులో, తెలంగాణలో బర్రె కూడా అంతే శ్రేష్టమైనది. ఇది సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంది. కాబట్టి మీరు దున్నపోతులను ఊరేగిచ్చి దాని స్ట్రెంగ్త్ చూపిస్తున్నారు కానీ మిమ్మల్ని బతికించే బర్రెలకు మీరు సన్మానం ఎప్పుడు చేస్తారు?
మీరు సదర్ ఫెస్టివల్లో బర్లను కూడా అంతే ప్రాముఖ్యత ఇచ్చి, ఊరేగిచ్చి, ఎన్ని లీటర్ల పాలిచ్చే బర్లను క్లియర్లీ మెన్షన్ చేసి దాన్ని కూడా సన్మానించాలని ఒక బ్రాహ్మణుడిగా, ఒక మధ్వగా మీ అందరినీ డిమాండ్ చేస్తున్నాను. కాబట్టి యాదవ సోదరులు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మీరు అంటే మీ కర్తవ్యాన్ని మీరు మీ మీ వృత్తి మిమ్మల్ని నిలబెడుతుంది. ఆ వృత్తికి వెన్నుపూస మీ దున్నపోతులు, మీ బర్లు. కాబట్టి మీరు బతికి ఉండే సాధనంగా మారిన వాటిని తగిన గౌరవం ఇవ్వాలి అని మీ అందరినీ అభ్యర్థిస్తూ, ఈ సదర్ ఫెస్టివల్ ద్వారా మన ఖ్యాతిని, మన పౌరుషాన్ని, మన ఆత్మగౌరవాన్ని నిలబెడతారు అని కోరుకుంటూ నమస్కారం.